ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Kumbha rasi. కృష్ణం వందే జగద్గురుం. ఈ kumbha rasi వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను అనమాట. మనకి ఈ kumbha rasi వారికి ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అసలు ఆ పీడను భరించలేకపోతున్నారనమాట. అంటే ఎప్పుడు కూడా పాపం చేతుల్లో డబ్బులు ఆడేటటువంటి వాళ్ళకి డబ్బులు ఆడట్లేదనుకోండి, చాలా మానసికంగా అసలు ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు పాపం, లాస్ అయిపోయినట్టుగా. ఆ విధంగా ఈ యొక్క kumbha rasi ఏలినాటి శని ప్రభావం వీళ్ళకి చావు దెబ్బలు, డెత్ డ్రోన్లని కలిగిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఉద్యోగస్తులు ఉన్నారండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వాళ్ళకి ఏం పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రావు. కానీ ఎలాగొస్తాయి నీలాపనిందలు, ప్రమోషన్స్ రాకపోవడము, లేకపోతే వర్క్ లోడ్ బాగా పెరగడము, వీళ్ళు ఎంత చేసినా సరే గుర్తింపు రాకుండా, టీమ్ ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అందరూ కలిసి పని చేస్తారు టీము అంతా కూడా. మీ టీమ్ మేనేజర్కి మీకు రాకుండా వేరే టీం మేనేజర్కి వేరే వాళ్ళకి పేరు రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ kumbha rasi వాళ్ళకి జరుగుతాయి. ఇక రెండవది, ప్రైవేట్ ఉద్యోగస్తులకి కూడా వీళ్ళకి ప్రమోషన్స్ ఇద్దాము, జీతాలు పెంచుదాము అని అనుకుంటారు. కానీ మరి ఆ యాజమానుల దగ్గర కూడా ఉండాలి కదా మరి పెంచడానికి. సో పెంచుదాము అనుకునే టైంకి వాళ్ళ దగ్గర లేకపోవడం, ఇలా ఏదో రకంగా ఈ యొక్క kumbha rasi వారు కొంచెం అగౌరవపడడానికి, తర్వాత బాధపడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి వ్యాపారాలు మంచి బేరాలు బ్రహ్మాండంగా వెళ్ళేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకేస్తా వ్యాపారం మనకి ఛాన్స్ రాకపోవడం పిచ్చెక్కించేలా చేస్తుందన్నమాట. అయినప్పటికీ కూడా ఏ మాత్రము కూడా kumbha rasi వాళ్ళు తొణక్కుండా బెనక్కుండా అసలు బ్రహ్మాండంగా వీళ్ళు చేసేటటువంటి పనులు ముందుకొని తీసుకుని వెళ్తారు. అండ్ రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీసు, తర్వాత ఈ కమర్షియల్ ట్యాక్స్, GST ఇటువంటివన్నీ కూడా డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి చక్కగా మీకు అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే kumbha rasi లో ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉద్యోగాలు వేరే చోట చేస్తూ ఉంటారు. మరి చక్కగా ఉద్యోగాలు ఒక చోట, ఇల్లులు ఒక చోట, ఇటు పిల్లల్ని పెంచాలా, ఇటు భర్తల్ని, అత్తమామల్ని వీళ్ళందరినీ కూడా చూసుకోవాలి. ఇదంతా కూడా చాలా పెద్ద కృషితో కూడుకున్నటువంటిది, కష్టమైనటువంటిది. అయినప్పటికీ కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా వీళ్ళు చక్కగా చేసుకొని ముందుకి ఏదో ఒక విధంగా వీళ్ళు సంసారాన్ని నిలబెట్టుకుని ముందుకు వెళ్తారు. ఈ ఏలినాటి శని ప్రభావంలో అష్టమ కేతువు ఇక్కడున్నాడు. అసలు సమస్యలు ఎక్కువైపోయి అసలు పనులు లేకపోవడం వల్ల ఏమైనా సరే మేము ఆత్మహత్య చేసేసుకుంటే మంచిదేమోరా బాబు అనేలాగా ఒక్కొక్క పరిస్థితి అనేటటువంటిది వస్తుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు ఆత్మహత్య అనేటటువంటి దానికి జోలికి వెళ్లకుండా ధైర్యంగా వీళ్ళు సమస్యలపైన పోరాటం అనేటటువంటిది చేస్తారనమాట. అది చాలా మెచ్చుకోదగినటువంటి విషయము. అయితే ఈ యొక్క స్టూడెంట్స్ ఉంటారు కదా, మరి వీళ్ళు చదవాలా, బాగా చదవాలా, గురుబలం లేదు, మరి ఏం చేయాలా? మరి చదవకపోతే కనుక వీళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. బ్యాక్లాగ్స్ అన్నీ కూడా ఉండిపోయినాయి వీళ్ళందరికీ కూడా. వీళ్ళు పూర్తి చేయాలా, do or die ఒకటే పాలసీ, అంతేగాని ఓడిపోవడం అనేటటువంటిది లేదు అని పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అలాగే వీళ్ళకు కూడా సరదా ఉంది పాపం, ఏదో ఫ్రెండ్స్తో తిరిగేశారు, ఎగ్జామ్స్ పోగొట్టుకున్నారు, ఇప్పుడు నేను నా పరిస్థితి ఏంట్రా నాయనా అని చెప్పేసి వీళ్ళకి కూడా ఫారెన్ వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు ఉన్నాయి. అదేవిధంగా ఫారెన్ యూనివర్సిటీస్ ఎల్ఎన్సెన్లో మీకు వీసాలు ఇవ్వడం జరుగుతాయి. చక్కగా పాస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. విశ్వవిద్యాలయాల నుంచి ఫారెన్ నుంచి మీకు పిలుపులు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు కోరుకున్న చోట్ల కోరుకున్న సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కుంభరాశి వాళ్ళకి విపరీతమైనటువంటి నరాలు తెగిపోయేటటువంటి ఉత్కంఠ, టెన్షన్ అనేటటువంటిది వస్తుంది. బీపీలు, షుగర్లు ఇవి పాతగా ఇంతకు ముందు ఉన్నటువంటివి మళ్ళీ అవి పైకి లేవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ విధంగానూ కూడా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తొణక్కుండా బెనక్కుండా చక్కగా నిండుకుండలాగా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. మరి పిల్లల మధ్య, పిల్లల సంసారాల్లోనూ వాళ్ళకి గొడవలు పెట్టుకుని ఆ తలపోట్లంతా కూడా మీరు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, మీరు సరిదిద్దాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి దీనికోసం మీరు అనేకంగా ఎంతోమందిని కలిసి మీరు చక్కగా ఎంతోమందికి చెప్పి మీరు మీకు మీ వంతు కృషి మీరు చేసి మీ అబ్బాయి కాపురాల్ని, మీ కూతుర్ల కాపురాల్ని నిలబెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా రంగం వాళ్ళు చక్కగా మంచి పేరు ప్రతిష్టలు అనేటటువంటి ధనం అనేటటువంటి తీసుకొస్తే వచ్చుకుంటారు. మనం రెమెడీస్ ఏం చేయాలంటే ఇక్కడ రెండు చేయాలండి రెమెడీస్. శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చేయాలా, కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని, ఈ కేతువుకేమో ఉలవల్ని కిలోంపావు, తర్వాత చక్కగా ఈ యొక్క మల్టీ కలర్డ్ బట్టలు అంటే అన్ని రకాల రంగులు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి మనం సోమవారం నాడు కరెక్ట్గా ఉదయం 7 గంటలకి మనం దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారిని కానీ మరి ఆంజనేయ స్వామి వారి యొక్క పాదపూజ మీరు చేసుకోవడం ద్వారా, అలాగే గరిక గడ్డితో గణపతికి ఓం గం గణపతయ్య నమః అనే మంత్రంతో మీరు చక్కగా చేసుకున్నప్పుడు బ్రహ్మాండంగా మీకు ఈ నెల ఉంటుంది. శుభమస్తు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా జగద్గురువులైనటువంటి గురుదేవులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. మనకి లాభంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాలు వల్ల బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక జన్మంలో ఉన్నటువంటి రవి శుక్రులు ఇద్దరు కూడా జూలై మధ్య నుంచి, అలాగే బుధుడు సింహరాశి జూలై మధ్య నుంచి ఉండడము, తర్వాత తృతీయ స్థితిగతుడైనటువంటి కేతువు, అలాగే అష్టమ శని, భాగ్యంలో రాహువు, ఈ విధమైనటువంటి గ్రహ సంపటి వల్ల మనకు జరిగేది ఏమిటంటే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ కర్కాటక రాశి వాళ్ళు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. కర్కాటక రాశి విద్యార్థులు ఇంతవరకు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారనమాట. ఒకటికి 2 సార్లు ప్రయత్నించడము, కౌన్సిలింగ్లో, ఎగ్జామ్స్లో మీరు కోరుకున్న సీట్లు, మీరు కోరుకున్న ర్యాంకు రాకపోవడం వల్ల ఇలా చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ యొక్క గురు యొక్క సంచారం వలన మీకు బ్రహ్మాండంగా మారింది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి రేట్లు మీకు రావడము సంతోషాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తారు. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలు, sales and telephone sales and సర్వీసులు, ఇలా టీవీలు రిపేర్లు, ఇలాగా ఎలక్ట్రానిక్స్ సంబంధించి మీరు వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళకి ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అయితే మనకి ఈ యొక్క ధనస్థానం దగ్గరికి వచ్చేసరికి ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క మాట తీరు వలన మీకు ఆ నర్వస్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే మాట జారుడుతనం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. నరాల సంబంధించి నటువంటి వ్యాధులు, ఓవర్ ఎక్సైట్మెంట్ అవ్వడము, తొందరగా బాధపడ్డము, ఇలాంటి భావాలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మహిళలు, కర్కాటక రాశి మహిళలకి చక్కగా మనశ్శాంతి అనేటటువంటి ఉంటుంది. కాలేజీలో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, స్కూళ్ళల్లో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, ఆడపిల్లలంతా కూడా మనశ్శాంతిగా బ్రహ్మాండంగా చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ముందుకు వెళతారు. అయితే అష్టమ శని ప్రభావం వలన మీకు పనులు అనేటటువంటిది ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తూ ఉండాలి మీరు. కాబట్టి కొంచెం కష్టమైనటువంటి విషయం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, నిరాశ పడకూడదు. ఒకసారి రాసిన పరీక్ష కనుక ఫెయిల్ అయితే మళ్ళీ రాయాల్సిందే తప్ప there is no other alternative, వదిలేయడానికి వీలు లేదనమాట. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి విద్యాభ్యాసంలో వీళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఉన్నాయి. ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తల్ని చూసుకోకుండా, పిల్లల్ని చూసుకోకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడం అనేటటువంటిది ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయము, వాళ్ళు చాలా సంతోషపడేటటువంటి విషయం. అలాగే revenue, commercial tax, police department, income tax డిపార్ట్మెంట్లకి అదనపు లాభాలు రావడానికి ఇతర మార్గాల ద్వారా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం ఏమేం పరిహారాలు చేయాలి అంటే, రెమెడీస్ ఏంటంటే, మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అలాగే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ శనివారం నాడు మీ ఇంట్లోనే దర్శనం పూజ చేసుకోండి. ఇక దేవాలయాలకి వెళ్ళేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు అది కంపల్సరీ ఏం కాదు, వెళ్ళండి దర్శనాలు ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మీరు చేసుకోవడం ద్వారా. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ శనికి నల్ల నువ్వుల నూనెను మీ చేతులతో దర్జాగా పోయొచ్చు. ఏ బ్రాహ్మడు వాడు కూడా అవసరం లేదు మీకు. ఆ విధంగా ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పోసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.